దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు మొదటి అధ్యాయము 17వ వచనము చదువుకుందాం. నీవు క్షేమముగా వెళ్ళుము, దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా. ఆమెన్. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏలీ కనబడుతున్నాడు దైవజనుడిగా, అన్న కనబడుతూ ఉంది. మరి అన్న జీవితంలో ఇక్కడ మనం చూస్తున్నప్పుడు సంతానం లేకుండా ఉన్నది. కానీ భర్త ఆమెను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఏనాడు కూడా పిల్లలు లేరు అని ఆమెను ఎక్కడ కూడా బాధపరచలేదు, అవమానపరచలేదు, గాయపరచబడలేదు, నిందించడం కూడా లేదు. అంతగా ప్రేమిస్తున్నాడు. మరి ఇప్పుడు ఆమె దేవుని సన్నిధికి వచ్చింది. దేవుని సన్నిధికి వచ్చి 9వ వచనం నుంచి ప్రార్థన చేస్తూ ఉంది. మూడు విషయాలు అక్కడ మనం చూస్తున్నాం. ఆ 10వ వచనం 11వ వచనంలో మూడు విషయాలు ఆమె ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధికి వచ్చింది. మొట్టమొదటిది దుఃఖాక్రాంతులై దేవుని సన్నిధికి వచ్చింది మొదటిది. రెండోది నాకు కలిగిన శ్రమను చూడుమన్నది. మూడోది నన్ను మరవక జ్ఞాపకం చేసుకోమన్నది. నాలుగోది నాకు మగపిల్లను దయచేయము అని ఆమె తీర్మానం చేసుకుంది. ఆ ప్రార్థన చేస్తున్న సమయంలో మరి ఏలీ కనిపెట్టి, అమ్మా మత్తురాలుగా ఉన్నావేంటి, నువ్వు ఎందాక మత్తురాలువే ఉంటావు, ద్రాక్షరసమైనను పానమైనను ఇవన్నీ అని ఆమెను గద్దిస్తున్నప్పుడు, అయ్యా నేను మత్తురాలను కాదు, నేను మద్యమునైనను ద్రాక్షరసమైనను చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరిస్తున్నాను, నా బాధ చెప్పుకుంటున్నాను, నాలో ఉన్న ఈ గొడ్డుతనము తొలగించమని దేవుని అడుగుతున్నాను, నాకు ఒక మగపిల్లను దయచేయ్యా, వాడిని నీకే ఇస్తాను అని ఆ తల్లి నేను తీర్మానం చేసుకున్నానని దైవజనునితో మాట్లాడుతూ ఉంది. నిజమే. ఇప్పుడు దైవ సేవకుడు ఏమంటున్నాడు చూడు, నీవు క్షేమముగా వెళ్ళుము. ఏమంటున్నాడు? అమ్మా నీవు క్షేమముగా వెళ్ళుము అంటున్నాడు. మరి ఈనాడు కూడా అనేక మంది యవన స్త్రీలు కావచ్చు, మరి అనేకమైన స్త్రీలు కావచ్చు, అనేకమైన కుటుంబాలలో సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారు కావచ్చు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇలాంటి తీర్మానము నీ జీవితములో కలిగి ఉంటే, అన్నాలాగా నీవు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకి ఇప్పుడే జవాబు రాబోతుంది. నీ ప్రార్థన ఇప్పుడే నీకు అద్భుతము జరిగిస్తుంది. ఎప్పుడైనా ఇలా ప్రార్థన చేసావా? చేయకుంటే ఇప్పుడు చేయము. వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు, వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు. మరి ఆయన మాట్లాడుతున్న మాట చూడండి. దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయనంటున్నాడు. ఏ మనవైతే నీవు దేవునితో చేసుకుంటున్నావో అన్నా, ఆ మనవి నీకు దయచేస్తాడు దేవుడు. మన దేవుడు సహాయం చేసే దేవుడు, మన దేవుడు కన్నీరును తుడిచే దేవుడు, మన దేవుడు సమస్యల నుండి విడిపించే దేవుడు, మన దేవుడు అద్భుతములు చేసే దేవుడు, మన దేవుడు నీ జీవితంలో సంతోషాన్ని ఇస్తున్నాడు, ఆనందాన్ని ఇస్తున్నాడు. అమ్మా, నువ్వు క్షేమంగా వెళ్ళుము, నువ్వు బాధపడకుము, ఆయన నీ ప్రార్థన విన్నాడు, నీకు జవాబు రాబోతుంది అని ఆ తల్లిని ధైర్యపరిచాడు. మరి నీవు ఇలా ఉన్నావా? ఇలాంటి ధైర్యపరిచే సేవకుడిగా, భర్తగా, ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక అక్కగా, ఒక చెల్లిలాగా, ఒక తమ్మునిలాగా మనం ఇలా ఉంటే ఎంత బాగుంటుందో చూడు. మళ్ళీ చదువుకుందాం. నీవు క్షేమముగా వెళ్ళుము, దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయను. చూసారు, ఆయన దయచేయను అని చెప్తున్నాడు. నువ్వు క్షేమంగా వెళ్ళు తల్లి, నువ్వు దేవునితో ఏదేదో చేసుకున్నావో ఆయన నీకు దయచేస్తున్నాడు. నువ్వు క్షేమంగా వెళ్ళుము, నువ్వు క్షేమముగా వెళ్ళుము అని చెప్తున్నాడు. ఎంత అద్భుతమో చూడండి. అప్పటి నుంచి ఆ స్త్రీ 18వ వచనంలో నాటి నుండి దుఃఖముఖంగా ఉండుట మానెను. ఈ దుఃఖం పోయింది ఆమె నుంచి. నాటి నుండి ఈ దుఃఖము ఉండుట మానింది ఆమె జీవితంలో, మానింది ఆమె జీవితంలో. కాబట్టి 19వ వచనంలో యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. దేవునికి స్తోత్రం. 19వ వచనంలో యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను. 20వ వచనం, అన్న గర్భము ధరించి ఎంత అద్భుతమో చూడండి. అన్నా గర్భము ధరించి ఒక కుమారుని కని నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగి తిని అనుకొని వానికి సమూయేలని పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమో చూడండి. ఆ తల్లి ప్రార్థన విన్నాడు, నీ ప్రార్థన కూడా వింటాడు దేవుడు. మన దేవుడు పక్షపాతి కాడండి, పక్షపాతి కాడు. అందరి ప్రార్థన వింటాడు. ఇంకా నీ సమస్య ఉంటే నువ్వే ఎక్కువ ప్రార్థన చేయి. నువ్వు ఎక్కువ ఆయన సన్నిధిలో గోజాడు, పెనుగులాడు, ఉపవాసం ఉండు, కన్నీటి ప్రార్థన చేయి, వ్యక్తిగత ప్రార్థన చేయి. ఈ నిందను తొలగించు, ఈ బాధను తొలగించు, ఈ కష్టం నుంచి విడిపించు, ఈ అప్పు నుంచి విడిపించు, ఈ రోగం నుంచి విడిపించు అని అడుగు ఆయన సన్నిధిలో. ఇప్పుడే అద్భుతాన్ని చూడగలుగుతావు. ఇప్పుడే నీ జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతావు. నీ దుఃఖము తొలగిపోతుంది. ఆమేన్. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతులు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన ఆదరణ వాక్కుకై మీకు వందనాలు. ధైర్యపరిచే మీ మాటకై మీకు స్తోత్రాలు. ఓదార్చే మీ మాటలకై మీకు స్తోత్రాలు. బాగు చేసే మీ మాటలకై వందనాలు. మా ప్రార్థన విని ఇప్పుడే మీరు జవాబు ఇవ్వబోతున్నందుకు వందనాలు. అన్న జీవితంలో చేసిన అద్భుతము మా అందరి జీవితంలో కలుగునుగాక, కలుగునుగాక అని అడుగుతున్నాం. ఎవరైతే సంతానం లేకుండా బాధపడుతున్నారో వారికి మీ నామంలో వారి గర్భము తెరవబడునుగాక. వారికి కుమారులు ప్రభా మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. మీ స్వాస్థ్యాన్ని వారు పొందుకోవడానికి కృప చూపండి. మా ప్రార్థనలు వింటున్నందుకు వందనాలు. మా ప్రార్థనలకు జవాబు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక.